బాసర ప్రాంతంలో డబుల్ లైన్ రైల్వే బ్రిడ్జ్ పనుల కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానిక రైతులు మండిపడ్డారు. కాంట్రాక్టర్ గోదావరి నదిలో సుమారు పదిహేను ఫీట్ల ఎత్తులో ఆనకట్టలు వేసి రోడ్డు నిర్మించడం వల్ల నీరు పొలాల్లోకి చేరి సుమారు పదిహేను వందల ఎకరాలు మునిగిపోయాయని వారు తెలిపారు. పొలాలకు వెళ్లే రోడ్డును ఆక్రమించి వ్యవసాయ పనులు అడ్డంకులకు గురయ్యేలా చేస్తున్నారని ఆరోపించారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని గ్రామస్తులు కోరారు. ఈ నేపథ్యంలో రైతులు స్థానిక తహసీల్దార్ పవన్ చంద్రకు వినతి పత్రం అందజేశారు.
చుక్కలు చూస్తున్నాం మేము.
ఎంతసేపు అయ్యా? అరగంట సేపు. ఈ సార్లు కూడా వేరే పని చేసే పనులు అందరు ఇటే రమ్మను, మటను అది మందు గిందని తెప్పిస్తాం. మేము బాసర్ రైతులము. ఈ రైల్వే కాంట్రాక్టర్లు రెండో లైన్ వేయటం జరిగింది. ఇక్కడ మాకు రెండు వేల ఐదు వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఈ రైల్వే ట్రాక్ కింద నుంచి పోయేది. ఇప్పటికి రెండున్నర నెలల నుంచి మూడు నెలలైంది ఈ దారి కట్టయ్యి వీళ్ళు దారి లేకుండా చేసి మేము రైలు పట్టాల మీద నుంచి నడవటం జరుగుతుంది. మేము ఎన్నిసార్లు విన్నవించుకున్నా మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. రైల్వే వాళ్ళకి చెప్తే కాంట్రాక్టర్ పని అంటున్నారు, కాంట్రాక్టర్ చెప్తేనేమో చేస్తాం చేస్తాం అంటున్నారు. ఇప్పటివరకు ఏమీ చేయలేదు. మా పొలాలు ఆల్రెడీ వరదకి దెబ్బతిన్నాయి. ఇప్పుడు కొద్ది గొప్ప మిగిలిన పొలాలను కడి కోసుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు. మాకు అర్జెంటుగా ఈ దారి చేయాలని media మిత్రులకు విన్నవించు.
అయితే కొద్దిగా.
అదేవిధంగా ఇప్పటికి ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పుడూ రాని వరదలు ఈసారి వచ్చినాయి. దానికి ప్రధాన కారణము రైల్వే బ్రిడ్జి, రోడ్డు బ్రిడ్జి. వాళ్ళు గోదావరిలో పది ఫీట్లు పదిహేను ఫీట్ల ఎత్తులో రోడ్లు పోసి వాళ్ళ పని కోసము ఆ రోడ్లు తీయలేదు. దానివల్ల కింది కన్నా రైల్వే బ్రిడ్జి పైన ఐదు ఆరు ఫీట్లు ఎక్కువ పొలాలు మునగటం జరిగింది. ఈ విధంగా కొన్ని వేల ఎకరాల పంట నష్టం జరిగింది. దీన్ని ఈ రోజు వరకు ప్రభుత్వం కానీ ఎవరు కూడా పట్టించుకున్నది లేదు. మీరు దయచేసి అది ఎట్లా నష్టపోయింది, ఆ రైల్వే బ్రిడ్జి కింద వేసిన రోడ్లు తీయించడము, మాకు పొలాలకు వెళ్ళడానికి దారి కూడా చేయించాలని ఈ సందర్భంగా media మిత్రుల ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.